తెలంగాణలో ప్రస్తుతం అయితే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది కదా. అయితే కొన్ని జిల్లాల్లో మాత్రం రేషన్ కార్డుల జారీని అయితే రాష్ట్ర ప్రభుత్వం బంద్ చేసింది. మరి ఎందుకు బంద్ చేసింది, ఆ జిల్లాలేంటి, ఆ జిల్లాలో మీరు ఉన్నారా, ఉంటే ఏం చేయాలి అనేటువంటి దాని గురించి అయితే ఒక్కసారి మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. అయితే ఇంకా కొంతమంది రేషన్ కార్డులు ఎక్కడ ఎట్లా అప్లై చేసుకోవాలో తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. దాని గురించి కూడా ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. తెలంగాణలో దశాబ్ద కాలం తర్వాతనైతే మనకు రేషన్ కార్డుల జారీనైతే కొనసాగుతుంది. గతంలో ఎప్పుడోనైతే రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాతకైతే మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రేషన్ కార్డుల జారీ చేస్తుంది. అయితే దీని వల్లనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా భారం పడేటువంటి అవకాశం ఉంది. కొత్తగా చాలామంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది రేషన్ కార్డుల కోసము. అయితే అవి మంజూరు చేసిన తర్వాతకైతే రాష్ట్ర ప్రభుత్వం మీద, పౌర సరఫరాల శాఖ మీదనైతే భారం పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకనంటే కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏది అమలు చేసిన పథకం అయితే రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటుంది. కాబట్టి రేషన్ కార్డులు పెరగడం వలన అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా భారం పడేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఏ జిల్లాలో ఎందుకు అసలు రేషన్ కార్డులు జారీ ప్రక్రియను బంద్ చేశారు అని అంటే, ఏదైతే ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నటువంటి జిల్లాల్లోనైతే మనకు ఈ యొక్క రేషన్ కార్డుల జారీ ప్రక్రియను అయితే రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేసింది. ప్రస్తుతానికైతే మనకు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. మనకు ఈ యొక్క రెండు ఎలక్షన్ల కారణంగానైతే ఏ ఏ జిల్లాల్లో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉందో ఆ జిల్లాల్లోనైతే మనకు ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క కోడ్ అయిపోయిన వెంటనే ఆ జిల్లాలోనైతే ఈ యొక్క రేషన్ కార్డుల జారీ కానీ మిగతా సంక్షేమ పథకాలు కానీ కొనసాగుతాయని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరైనా రేషన్ కార్డు కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలియని వాళ్ళు ఉంటే మీరైతే మీ సేవా సెంటర్లోనే అప్లై చేసుకోండి. బయట ఎక్కడ కాకుండా మీ సేవా సెంటర్కి వెళ్తే మీకైతే వాళ్ళు ఫామ్ ఇస్తారు. దాన్ని ఫిలప్ చేసి టోటల్గా వాళ్ళు చెప్పినట్టుగా ఫిలప్ చేసి ఇస్తేనైతే మీ సేవలోనే మీకు రేషన్ కార్డు అప్లై విధానం అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. అయితే ఇప్పుడు నేనైతే చెప్పానో కొన్ని జిల్లాల్లో ఈ యొక్క రేషన్ కార్డు నిలిపివేశారు అని చెప్పేసి వాళ్ళు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే ఆ జిల్లాల్లో కూడా ఖచ్చితంగా రేషన్ కార్డుల జారీ కానీ సంక్షేమ పథకాల కొనసాగింపు కానీ ఉంటుంది అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి జిల్లాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలు మరియు రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీ సేవా సెంటర్లోనే అప్లై చేసుకోండి. ఈ యొక్క కోడ్ అమల్లో ఉన్నటువంటి జిల్లాల్లో కోడ్ అయిపోయిన వెంటనే ఏదైతే 27వ తారీఖు అయితే మనకు పోలింగ్ ఉంది కదా, 27వ తారీఖు అయిపోయిన వెంటనే మనకు మళ్ళీ ఆ జిల్లాల్లో కూడా రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది.